నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ప్రభుత్వ కార్యాలయాల వద్ద పరిశుభ్రతకు అధికారులు ఒకరిని చూసి ఒకరు అడుగులు వేస్తున్నారు. స్వచ్ఛ భారత్ సంకల్పంతో ప్రభుత్వ కార్యాలయాల వద్ద పరిశుభ్రతగా ఉండే విధంగా చర్యలు చేపడుతున్నారు. పట్టణంలో మండల రెవెన్యూ, పోలీస్ సర్కిల్, రూరల్ స్టేషన్లు, వ్యవసాయ ఏడీ, ఏవో కార్యాలయాల వరుస సముదాయం ఉంది. ముందుగా తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తన కార్యాలయం ముందు ఆహ్లాదకర వాతావరణం నెలకొల్పేందుకు చర్యలు చేపట్టారు. ఆ తరువాత ఏవో లలిత తన కార్యాలయం ముందు పరిశుభ్రత చేపట్టారు. తాజాగా రూరల్ పోలీస్ స్టేషన్ ముందు అస్తవ్యస్తంగా ఉన్న వ్యర్థాల తొలగింపుకు సీఐ రాజేశ్వరరావు చర్యలు చేపట్టారు. ఇదే విధంగా అందరూ భావిస్తే స్వచ్ఛ భారత్ సంకల్పం నెరవేరుతుంది.
ఏంది అందరు చకచక వస్తున్నారు. మీరు విలేకరులు కొంతమంది కాకుండా.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.